Hello guys, welcome back to Patas Pilla Haritha vlogs. అందరు ఎట్లూరు మంచిగా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అండ్ ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే షూటింగ్ ముచ్చట్లు ఇంకేముంటాయి, మేకింగ్ వీడియో. సో ఇవాళ మేము ఏం వీడియో చేస్తున్నామంటే పెళ్లి లొల్లి పార్ట్ టెన్. పార్ట్ టెన్లో ఇది సెకండ్ డే అన్నమాట. నిన్న ఆల్రెడీ ఫస్ట్ డేలో ఒక టూ సీన్స్ చేసినాము, ఇవాళ సెకండ్ డే. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా పెళ్లి లొల్లి ఏమైంది, ఇంకా అప్లోడ్ చేస్తలేరు అది ఇదని. సో ఇవే కాకుండా మనం వేరే వేరే వీడియోలు కూడా చేస్తాం కదా, దానివల్ల అయితే లేట్ అయిందన్నమాట. సో ఇవాళ మేము ఈ షూటింగ్లో ఎట్లా షూటింగ్ చేస్తాము, మేకింగ్, మా డైలాగులు, మా టేక్స్ అవన్నీ మీకు చూపిస్తాను. మీకు ఇంకొకటి చూపించాలి, రండి.
Hello guys, everyone, good morning.
పాపం
చూడండి గాయ్స్, దెబ్బ తాకింది ఇక్కడ ఇక్కడ షూటింగ్లా. హరిత మిమ్మల్ని మోసం చేస్తుంది. ఏంది అనిల్కు దెబ్బ తాకింది అని మీరు నమ్మకుర్రి, ఓకేనా? This is only shoot making take.
ఇదంతా నేను చూపిస్తా అని తీసుకొచ్చిన, ఆయననే మొత్తం రివీల్ చేసుకున్నాడు.
యాక్షన్.
ఏం మాట్లాడుకుంటారో ఏమో వీళ్ళు. ఏమన్నదో ఏమో ఆ పోరి. నాకు తెలిసి ఒప్పుకోదు, ఒప్పుకోదు అనుకుంటా. ఓకే.
కుమారన్న హాయ్ చెప్పు మనోళ్ళకు.
హాయ్ అందరికీ.
చిన్నన్న, Akshay.
ఇది right. Hello guys, everyone, good afternoon.
ఏంది
మళ్ళా ఇగో ఏంది కాదు, ఏంది
సరే
Rolling camera, action.
ఏంది
బాను దీంతో ఇట్లా కాదు ఇక అని లేచి ముందరికి
ఏటి పోవాలి?
దా హరిత దగ్గరికి. నీకు పుణ్యం ఏంటదే, అనిల్ గారిని పెళ్లి చేసుకో. నీ అమ్మ ఒక్కడు కూడా వానికి పిల్లలు ఇస్తలేరు, ఒక్కరు కూడా వానికి పిల్లలు ఇస్తలేరు. కుమారన్న వంటుతుండు. బాను
Rolling camera, action. అలాగే చెప్పమంటే ముచ్చటే చెప్తుంది.
రాను రాను ఇక సపరేట్గా చాయ్ బండి పెట్టుకుని బతకాలి, మస్తు పైసలు వస్తాయి. విలేజ్ పటాస్ చాయ్ బండి.
అరే రారా.
దాని ఫుడ్ కొడుతుంది.
Rolling camera, action.
కాదే హరిత, మీ అనిల్ బావకు ఎవరు పిల్లని ఇస్తలేరే, ఎవరు వేసుకొని అంటురు. జర నువ్వన్నా వేసుకోరాదే, నీకు దండం పెడితేనే నీకు పుణ్యం ఉంటుంది, జర వేసుకోయే.
అన్నం తిన్నావా? ఓ ఏం కూర? అది పాప శనగ పప్ప. అబ్బో
డబ్బు నొప్పుతుందని.
తింటా తీసుకురా. ఈమె మా కో యాక్టర్ అమ్మ, మన వీడియోలో చేస్తూ ఉంటుంది. ఏ వీడియోలో నువ్వు చెప్పు నువ్వు?
ఎలా అది ఒకటి ఐస్ క్రీమ్ బండి,
అరే ఎక్కువ
ఐస్ క్రీమ్ బండిలు ఉన్నావు. ఇంకోటి
మళ్ళీ ఒకటి బతుకమ్మ పాట పాడినగా, ఒకటి దసరా,
నువ్వు ఎన్ని కంప్లీట్ చేసినావు అత్తమ్మా?
ఉన్నాయి, ఆరేడు ఉన్నాయి.
ఒకటి దసరా పా మనం మురుకులు చేయలే
సంక్రాంతి, దసరానా?
కాదా, ఏదో పండుగకు మురుకులు చేసిన.
ఆకాశవాణినా?
అవునవును చేసిన కరెక్ట్. ఏ ఆకాష్కి ఇక్కడ ఆకాష్కి ఎన్నడూ తీయలే మేము.
ఒక్కటేమో చింతపండు కొట్టింది, అదేంటిది స్కూల్లో వచ్చి అడిగిండ్రు చూడు,
రైట్, అవునవును. ఓ ఉన్నాయి, ఆరేడు ఉన్నాయి కదా,
అదే
అదేంటిది?
ఉన్నాయి ఉన్నాయి.
గుర్తులేదు. ఈమెనైతే మోకాళ్ళ నొప్పులు అంటుంది, మోకాళ్ళ నొప్పులు రాసుకుంది మా పెద్దవ్వ.
ఏ రెండు మూడు కంప్లీట్ చేసింది.
అవునవును, ఒకసారి వచ్చి తెచ్చిపోదా ఇంటి ముంగడికి. చలో రెడీ రెడీ రెడీ. ఇట్లా ఇచ్చి ఇప్పుడు కరెక్ట్గా చెప్పినావు అనగానే ఆను ఆన తర్వాత నోరు తెరిచి చూస్తూనే ఉంటుంది కదా, పో పోని సాగేసి.
పోయిగా.
చలో take ready, చాయ్ Ready పట్టుకో, పోయి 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 ready ready one two three action.
Rolling camera action.
ఇన్ని రోజుల కరెక్ట్ చెప్పినావు, పోయిగా.
ముగ్గురు యాక్టర్లు అయ్యారు ఇప్పుడు.
ఇక్కడ పోయినా ఎంత దేశం
ముగ్గురు యాక్టర్లే.
వీళ్ళు ముగ్గురు మా యాక్టర్లే.
పోయినా
ఆమె ఏమో తెల్ల పిల్లంలో చేసింది ఆ లాస్ట్ ఆమె, ఈమెనేమో నన్ను తిట్టమంటే తిడుతుంది ఇక సో హరితకు సోపతికి వచ్చి. ఇక ఈ అమ్మనేమో హరితకు అమ్మ చేస్తుంది, అత్త చేస్తుంది, నన్ను ఏం తిట్టదు అని వాళ్ళే తిడుతుంది. ఒక్కోళ్ళు ఒక్కో క్యారెక్టర్ చేసుకుంటారు ఇలా.
ఓ మా వాళ్ళు అయితే చల్లగా ఉన్నారు, తెల్ల పిల్లది. మా మరిది అయితే రోజు, మా తమ్ముడేమో ఈ బతుకమ్మది రోజు.
Rolling camera action.
అమ్మ వస్తుంది. ఏమన్నది అమ్మా? చక్కెర బుక్కుదామా?
ఏ ఏమన్నది ఏందిరా చేతుల
ఏ ఏంద్రా బుక్ ఏది? ఓ నడు.
యాక్షన్.
ఏందిరా బుక్కేది? అది చేతుల షాయి పెట్టి పంపించింది. నాకైతే దిమ్మ తిరిగింది, నేను షాయి తాగుతా.
ఒక దగ్గర బ్లర్.
సో గైస్ కంటిన్యూగా షూటింగ్ చూస్తారు కదా, మేమైతే మీకోసం ఎండ అనక వాననక కష్టపడి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే ప్రతి ఒక్క వీడియో షూట్ చేస్తాం. సో మీరు మంచిగా మాకు సపోర్ట్ చేయాలన్నమాట. ఓకే,
నాకు కాలు నొప్పి అయినా కానీ తీస్తున్నాను చెప్పవా?
ఒకసారి ఏడ నొప్పి అయింది చూపెట్టరా మరి, అందుకే టైంకి రావాలరా. ఏదైనా టైంకి వస్తే ఏదో ఒకటి తెలుస్తుంది. చలో ready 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 fast. So guys shooting అయితే దెబ్బలతోటి దాంతో దీంతో ముందుకు పోతుంది. మాకు ఈరోజు కర్రీస్ ఏంటంటే, నిన్నటిది కొంచెం టమాటా తక్కువ ఉండే, కర్రీ మంచిగా ఉంది, నేను అదే కొంచెం వేసుకుని తింటాం. ఇంకోటేమో బీరకాయ పప్పు. Madam good afternoon. పాప మేడం సీన్ ఇంకా కాలేదు, ఇప్పుడు ఆఫ్టర్ లంచ్ తర్వాత. కుమార్ ఇజ్జ పైన కూర్చొని తింటాడు పో. స్పెషల్ బాను బువ్వ లేకుండా బతుకుతాను, ఉప్పు లేకుండా బతుకది. అందుకే ఆమె మనం ఏమని పిలుస్తాం రా మనం? ఉప్పు బాను, ఉప్పు ఉప్పు బాను.
బాను.
సో గైస్ మేమైతే మంచిగా తినేసినాం. ఇక్కడ ఈ లొకేషన్లో షూట్ అయిపోయింది. సో ఇప్పుడు అవుట్ లొకేషన్లో షూట్ ఉందన్నమాట. సో మా కార్ తెలుసు కదా, మినిమము చాలా మందిని మోస్తుంది. ఈ కార్లు ఇప్పుడు ఎంతమంది ఉన్నాం గెస్ కొట్టండి. సరే కొట్టరా, ముంగట ముగ్గురు వెనక నలుగురు, ఏడు మంది ఉన్నాం. అంటే మన కారు చాలా అర్థం చేసుకుంటుంది మనల్ని. సో బాను చూసి ముసల్దానికి అధ్వానం పట్టుకుతాడు. ఇక్కడ ముంగట కుమార్ అంతరం బిజీగా ఉండు పాపం, ఆయన చూసుకోండి. నమస్తే చెప్పండి కుమార్. సో ఇప్పుడైతే ఒక చెరువు దగ్గరికి లొకేషన్కి పోతున్నాము. సో హరితది నాది మా సిస్టర్ సీన్ అంటే కవిత మేడంది. సో మా ముగ్గురు సీన్ ఉందన్నమాట. పెళ్లి లొల్లి పార్ట్ నైన్లో ఎండింగ్ ఎపిసోడ్ మంచి ఎమోషనల్గా ఉంటుంది, మంచి లవ్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
పాట
సో లొకేషన్ పోయినాక మిగతా ముచ్చట చూద్దాం. హలో గైస్, మొత్తానికి అయితే మేము మా లొకేషన్కి వచ్చేసినాం. సో మాకు ఇప్పుడు చాలా ప్రిపరేషన్స్ ఉన్నాయి, ఎందుకంటే నేను బీర్ తాగే సీన్ ఉందన్నమాట. సో దానికోసం మనం ఒరిజినల్ బీర్ రెడీ చేసుకోవాలి కదా. ఒకసారి టేస్ట్ చూద్దాం ఈ బాటిల్ నీళ్ళు ఎట్లుందో. ప్యూర్ ఫిల్టర్ వాటర్ లెక్క ఉన్నాయి. Camera action,
అరే తమ్మి, కాదురా, నన్ను ఎందుకు రమ్మన్నావు? ఆ దెబ్బలేంది, నువ్వెందుకు తాగుతున్నావు? నాకెందుకు థమ్స్అప్ తెచ్చినావు?
కెమెరా యాక్షన్. నువ్వు బీర్ తాగక్క, అందుకే థమ్స్అప్ తెచ్చాను నీకు.
మేము షూటింగ్ చేసే దగ్గర చిన్న డిస్టర్బెన్స్. అదేంటంటే హార్వెస్టర్ అక్కడ క్లీన్ అవుతుంది, ఇక్కడ దూరంగా అక్కడ అది డిస్టర్బెన్స్ చేస్తుంది. దెబ్బలు తాకిన అనిల్
నువ్వు కొట్టినానులే.
అమ్మయ్య ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళా షూట్ స్టార్ట్.
చేతులు అంటే మంచిగా ఆడుతుంది.
చిన్న మేకపిల్ల, ఆ మేక రాగానే గిమె గీడు కురుకొచ్చింది. అవ్వా
వచ్చింది.
అది చిన్నది కదా, పాలు తాగుతుంది కావచ్చు. గట్లా అన్నారు.
బుజ్జి మేక బుజ్జి మేక ఏం వెళ్తుంది?
కాదు, దాన్ని అది పొ- పొడవదా?
కలుస్తుంది, చిన్నగా కలుస్తుంది.
కలుస్తుంది మేడం, పొడవది.
గది కాదుగా, ఒక్క లీటర్ పాలు వస్తుంది.
అబ్బ నిజంగా
ఎత్తుకోవాలంటే ఎత్తుకోవాలి, ఏమనది.
ఒక్క లీటర్ పోస్తే పొలం బాగా పండుద్ది, రెండు లీటర్లు పోస్తే పొలం చచ్చిపోద్ది.
నేను అవును, మళ్ళీ నాకే ఇస్తుంది. ఏం కాదు మేడం, ఇదేమనది.
ఫస్ట్.
అంటదా అదే
ఏ ఏం ఎత్తుకుంటున్నా?
దుడ్డే దుడ్డే why why
ఏ జుడ జుడ
బరేనేమో అవేమో.
మేడం దగ్గరికి ఫోటో తీయడానికి వెళ్తుంది.
నేను తీస్తుంది.
ఫోటో తీయనీకి పోతే మేడం ఏమన్నది, నాకుతుందని చెప్పి భయపడ్డది.
అయ్యో
Rolling camera action. Action.
Action.
ఆ? ఇంత జరిగిందారా? మరి నువ్వు లవ్ చేసిన పిల్ల ఎవరు?
నిన్ను లవ్ చేసిన పిల్ల,
నిన్ను లవ్ చేసిన.
Okay, ready, rolling camera, action.
ఆ? ఇంత జరిగిందారా? మరి ని- నువ్వా నిన్న?
నిన్ను లవ్ చేసిన పిల్ల.
నిన్ను నిన్ను
నిన్ను నిన్ను
రెడీ.
Rolling camera, action.
ఆ? ఇంత జరిగిందారా? మరి నిన్ను లవ్ చేసిన పిల్ల ఎవరు?
మేడంది నాది ఒక సీన్ అయితే అయిపోవడానికి వచ్చింది, చీకటి పడుతుంది కాబట్టి ఇప్పుడు ఇంకో సీన్ ఉంది. అయ్యా పిడుగులు పడుతున్నాయి అయ్యా.
సో గైస్, సక్సెస్ఫుల్గా అయితే షూటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది పెళ్లి లొల్లి పార్ట్ టెన్. పొద్దున్న నుంచి ఎండకి ఎండి వాన చేసినట్టు మా ముఖాలు చూడు ఘోరంగా అయిపోయినాయి. అంటే లొకేషన్స్ చేంజ్ అవ్వడు, జర్నీ చేయడం బాగా అయిపోయింది అన్నమాట. సో గైస్, ఇది ఇవాల్టి షూటింగ్ ముచ్చట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
మరిన్ని వీడియోస్ కోసం పటాస్ పిల్ల హరిత బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, గంట కూడా గట్టిగా కొట్టండి, ఎందుకంటే నేను చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రావడానికి. సో గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు బాయ్.